ॐ श्री दुर्गायै नमः।
ముందుగా అందరికీ శ్రీ శుభకృత నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వచ్చే శనివారం ఉగాది అంటే తెలుగువారికి కొత్త సంవత్సరం. ఇది శుభకృత నామ సంవత్సరం. మరి శుభకృత నామ సంవత్సరంలో మరి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇది క్లుప్తంగా సంవత్సరానికి సరిపడా రాశి ఫలితాలు ఇవి. ఇవి సంపూర్తిగా కాదు, ఇది గమనించగలరు. ఇది క్లుప్తంగా అన్ని రాశి ఫలితాలు ఇలా ఉంటాయని చెప్పడానికి చేసే ప్రయత్నం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు ఆ గంటని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మరి ఒక్కొక్క రాశిగా చూస్తే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి శుభకృతనామ సంవత్సరంలో ఆదాయము పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉన్నాయి. ఆదాయ వ్యయాలు చాలా వరకు సమానంగా ఉన్నాయి కాబట్టి ఆర్థిక అంశాలలో జాగ్రత్తగా ఉండాలి. గురుగ్రహం ద్వాదశంలో ఉన్నందువల్ల శుభకార్యాలకు ఖర్చు ఎక్కువ అవుతుంది. స్థాన చలన సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సుఖ సంతోషాలు మెండుగా ఉండబోతున్నాయి. మనశ్శాంతి లభించబోతుంది. వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యం పెరుగుతుంది. రాహుకేతుల సంచారం వల్ల శ్రమ పెరిగినా కూడా సంతృప్తికరమైన ఫలితాలను సాధిస్తారు. విద్యార్థులు ఎక్కువగా కృషి చేస్తానే మీరు ఈ సంవత్సరం రాణించగలుగుతారు. అలాగే వృత్తి ఉద్యోగ అలాగే వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యం కూడా పెరుగుతుంది. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కలిసి వస్తుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం ధన రూపంలో లభిస్తుంది. కుటుంబ సభ్యులతో విభేదాలు ఉంటాయి. వాటిని రానివ్వకుండా ఉంటే చాలా మంచిది. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ చూపండి. ఇష్టంగా చేసే పనిలో అధిక లాభాలు ఉంటాయని గుర్తించండి. తెలియని సమస్యలు ఎదురైతే సమిష్టి కృషితో పరిష్కారాన్ని కనుగొనడానికి వెళ్ళండి. ఉత్సాహం ఎప్పుడూ కూడా తగ్గకూడదు జీవితంలో. పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా ప్రవర్తిస్తే మీకే మంచిది. ఒత్తిడి లేకుండా ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బందులు వస్తాయి. బంధుమిత్రులను సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఓర్పు అనేది జీవితంలో చాలా అవసరం. శాంతం చిత్తంతో ముందుకు వెళ్ళండి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోండి. ఇక రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉన్నాయి. ఈ ఏడాది ఏకదశంలో గురుబలం విశేషమైన అదృష్టాన్ని, శారీరక శక్తిని, పేరు ప్రతిష్టలను ప్రసాదించబోతుంది రాశి వారికి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. దైవానుగ్రహం మెండుగా ఉంది. మీ కోరికలు ఏవైతే ఉన్నావన్నీ సిద్ధిస్తాయి. మీరు కేతువు ఆరవ రాశిలో ధైర్యాన్ని, సమయస్ఫూర్తిని, కార్యనిర్వహణ సామర్థ్యాన్ని ఇవ్వగలుగుతాడు.
మీరు భూమి కానీ, గృహము కానీ, వాహనం కానీ మీరు కొనే సూచనలు, శుభయోగాలు కూడా కల్పిస్తున్నాయి. ఉద్యోగపరంగా శ్రమకు తగిన గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. దశమంలో శని వల్ల మానసిక ఒత్తిడి కలుగుతుంది. ఇక పన్నెండులో రాహు వల్ల తెలియని ఖర్చులు, ఇబ్బందులు, ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక విదేశీయాన ప్రయత్నాలు ఏవైతే ఉన్నా మీకు అనుకూలంగా ఉన్నాయి, విజయాన్ని సాధిస్తారు. వ్యాపార పరంగా చూస్తే బ్రహ్మాండంగా ఉంది, అంటే వ్యాపార యోగం ఉంది. ఇక రుద్రాభిషేకాలు చేయడం వల్ల శుభమిస్తుంది. విద్యార్థులకు ఉత్తమ విద్య లభిస్తుంది. ఇక మిథున రాశి, మిథున రాశి వారు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి, జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఏకాదశంలో రాహుబలం కార్యసిద్ధిని, గౌరవాన్ని ప్రసాదించబోతున్నాడు. జీవిత ఆశయాలు నెరవేరుతాయి. గురు, శని, కేతు దోషాల వల్ల అడుగడుగునా విఘ్నాలు ఎదురవుతాయి. తెలివిగా పనులను పూర్తి చేసుకోండి. వివాదాలకు దూరంగా ఉండండి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగంలో శాంతం చాలా చాలా అవసరం. వ్యాపారం చేసేవారికి వ్యాపార లాభాలు, అలాగే వ్యాపారంలో కలిసి వచ్చే సూచనలు కనిపిస్తున్న విద్యార్థులకు పరీక్షా కాలంగా ఉండబోతుంది. విదేశీ ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. వృధా ప్రయాణాలు తగ్గించుకుంటే చాలా మంచిది. బాధ్యతలు ఏవైతే ఉన్నావో ధర్మబద్ధంగా నిర్వర్తించండి. అలా చేయడం మీకు ఉత్తమం. సంతృప్తికరమైన ఫలితాలను మీరు పొందాలంటే వాటి కోసం మీరు ప్రయత్నాలు చేయాలి, దానివల్ల సాధిస్తారు మీకు. ఇక కర్కాటక రాశి, కర్కాటక రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉన్నాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఆశయాలు నెరవేరుతాయి. ఆపదల నుంచి బయటపడతారు. ఇక భాగ్య గురు రాజ్య రాహు వల్ల విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం కలిసి వస్తుంది. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. గృహ లాభ సూచనలు ఉన్నాయి. ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ జీవితంలో చాలా ఆనందంగా ఉండే సంవత్సరం ఇది. ఉద్యోగాల్లో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. మీరు నూతన బాధ్యతలు స్వీకరిస్తారు. ప్రశంసా పురస్కారాలు అందుకుంటారు. ఎదురు చూస్తున్న విషయంలో సంతృప్తికరమైన ఫలితాలు మీకు అందబోతున్నాయి. శని కేతుల వల్ల మధ్య మధ్యలో ఆటంకాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్న ధైర్యంగా ఉండండి. విద్యార్థులకు విశేషమైన సరస్వతి కటాక్షం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు ఈ ఫలితాలను అందుకోబోతున్నారు. ఇక సింహరాశి, సింహరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉన్నాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటున్నాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీరు ఓపికగా ఉంటే మీరు ప్రతి అవమానాన్ని కూడా తప్పించుకోగలుగుతారు. తృతీయ కేతు ప్రభావం వల్ల సౌభాగ్య సిద్ధి కలగబోతుంది. మీకు ఆర్థిక స్థితి క్రమంగా పెరుగుతుంది. సాహస నిర్ణయాలు మీకు విజయాన్ని ఇస్తాయి. ఆధ్యాత్మిక చింతనతో ముందుకు వెళ్ళాలి. మీరు ఆరవ రాశిలో శని వల్ల ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు పొందబోతున్నారు.
సంకల్ప సిద్ధి కలుగుతుంది. మధ్య మధ్యలో గురు రాహుగ్రహాల వల్ల స్వల్పంగా సమస్యలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళండి. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టుకోవడం మంచిది. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళితే మంచిది. ఎటువంటి ఇబ్బందులు రావు. బంగారు భవిష్యత్తు మీకు ముందుగానే మీకు సూచితంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు సంతోషంగా ఈ సంవత్సరం అంతా ముందుకు వెళ్ళొచ్చు. ఇక కన్యరాశి కన్యరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఉన్నాయి. ఈ ఏడాది విశేషమైన ఆదాయం ఉంటుంది. చర స్థిరాస్తులను వృద్ధి చేసే సమయం. సప్తమంలో గురు బలం విశేషమైన శుభాన్ని ఇస్తాడు. గృహ నిర్మాణాది కార్యక్రమాల విజయవంతమవుతాయి. త్వరగా కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో విశేష ప్రతిభ కనబరుస్తారు. రాజానుగ్రహ సిద్ధి కలుగుతుంది. శని రాహుకేతుల వల్ల అప్పుడప్పుడు తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. ధైర్యాన్ని అసలు కోల్పోవద్దు. ముక్కుసూటిగా వ్యవహరించకపోవడం చాలా చాలా మంచిది. వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలు మీకు కనిపించబోతున్నాయి. ఇక ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. ప్రముఖ వ్యక్తుల సహకారం మీకు లభించబోతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. పలు మార్గాల్లో విజేతలుగా ఉంటారు. విద్యార్థులకు బ్రహ్మాండమైన ధారణ శక్తి ఉంటుంది. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. అలసత్వం లేకుండా లక్ష్యాలను పూర్తి చేయగలుగుతారు మీరు. ఇక తులారాశి తులారాశి వారు ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటిగా ఉన్నాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని అభివృద్ధిని సాధించాలి. ఉద్యోగంలో గౌరవ మర్యాదలు పెరిగితే పలు మార్గాల్లో విశేష లాభాలున్నాయి. కాలం కలిసి వచ్చి అదృష్టవంతులు అవుతారు. సాహసోపేత కార్యాలు శక్తినిస్తాయి. మిత్రుల సహకారంతో భారీ లక్ష్యాలను సైతం సాధించగలుగుతారు. గురు శని కేతు దోషాల వల్ల కొన్ని పనుల్లో మీకు జాప్యం జరుగుతుంది. సమయస్ఫూర్తితో చాలా అవసరం అనేది ఉంటుంది కాబట్టి దేనికి తొందరపడకండి. ఆత్మీయుల సూచనలతో ఫలితాలు మీకు అందబోతున్నాయి. కలహాలకు దూరంగా ఉండడం చాలా ఉత్తమం. సహనంతోనే కార్యసాధనలో విజయాన్ని సొంతం చేసుకుంటారు. విద్యార్థులు కష్టపడితేనే మంచి ఫలితాలు వస్తాయి. బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారు ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉన్నాయి. ఆదాయ వ్యయాలు అధిక మొత్తంలో ఉన్నందున ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. రుణ సమస్యలకు దూరంగా ఉండండి. విజయానికి పంచమ గురు షష్ఠ రాహువుల సహకారం సంపూర్ణంగా ఉంది. ఉద్యోగం వ్యాపారంలో గౌరవం పెరుగుతుంది. స్వయం కృషితో అభివృద్ధిని సాధించండి. విశేష భూబలాభం, గృహయోగం, వస్తు వాహన ప్రాప్తి ఉన్నాయి. సంతృప్తినిచ్చే ఫలితాలు అనేకం ఉన్నాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు. వ్యాపార యోగం చక్కగా ఉంటుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. అద్భుతమైన భవిష్యత్తు సొంతమవుతుంది. విద్యార్థులకు బ్రహ్మాండమైనటువంటి విద్యా యోగ సిద్ధి కలుగుతుంది. శ్రేష్టమైన ఫలితాలను సాధించగలుగుతారు. మరింత ఉత్సాహానికి కేతు శ్లోకాలు చదువుకుంటే ఉత్తమం. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉన్నాయి. ఈ ఏడాది అధిక మొత్తంలో ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆదాయ వనరులను అభివృద్ధి చేసుకునే మార్గాలను అన్వేషించండి. రాజపూజ్యం అధికంగా ఉన్నందున ఖ్యాతి దశ దిశలా వ్యాపించబోతుంది. మీ ప్రతిభను అందరూ గుర్తించి సముచితమైన స్థానాన్ని మీకు ఇస్తారు. సంతృప్తికరమైన ఫలితాలు కూడా రాబోతున్నాయి. సంవత్సరం మధ్యలో కొన్ని కార్యాలు విజయవంతమవుతాయి. లాభం కేతు వల్ల సంపదలు వృద్ధి చెందుతాయి. ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. గురు శనుల వల్ల కొన్ని మార్పులు, కొన్ని విఘ్నాలు మీకు ఎదురవుతాయి. చిత్త చాంచల్యం లేకుండా నిర్ణయాలు తీసుకోండి. ఆర్థిక నష్టాన్ని నివారించండి. విదేశీ ప్రయాణాలకు అవకాశం ఉంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా వ్యవహరించండి. చేస్తున్న పనుల్లో స్పష్టత అవసరం. ఒకటి రెండు సార్లు ఆలోచించి పనిచేయండి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచితే అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఒత్తిడిని జయించండి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ విజయాలు సాధించండి. స్థిర చిత్తంతో చేసే పనులు త్వరగా లక్ష్యాన్ని చేరుస్తాయి. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు ఉన్నాయి. ఈ ఏడాది ఆదాయం గతం కంటే ఉత్తమంగా ఉంటుంది. స్థిరాస్తులు వృద్ధి చేస్తారు. ధనం నిల్వ చేయడానికి అనుకూలమైన సమయం ఇది. ముఖ్య కార్యక్రమాల్లో విజయాన్ని లాభిస్తుంది. మనోబలంతో అభిష్టాలు సిద్ధిస్తాయి. కీర్తి ప్రతిష్టలను సాధించగలుగుతారు. శని, గురు, రాహుల వల్ల మధ్య మధ్యలో అనేక విఘ్నాలు ఎదురవుతాయి. మీ మంచితనమే మిమ్మల్ని కాపాడుతుంది. ధర్మ బుద్ధితో పనిచేస్తే కష్టాలు తొలగిపోతాయి. మొహమాటం వల్ల ఎదురయ్యే సమస్యలు ముందుగా అంచనా వేసి తెలివిగా బయటపడండి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలున్నాయి. పనులు సకాలంలో పూర్తి చేయండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. తోటివారి సూచనలు అవసరమవుతాయి. వ్యాపారంలో జాగ్రత్త వహించండి. బంధుమిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. తగినంత విశ్రాంతి తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. విద్యార్థులు ప్రణాళికతో మంచి ఫలితాలను సాధిస్తారు. గురు, శని, రాహు శ్లోకాలు చదువుకుంటే ఉత్తమం. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగుగా ఉన్నాయి. ఆదాయం బ్రహ్మాండంగా ఉంది. సమాజంలో ఘనకీర్తి లభిస్తుంది. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధించగలుగుతారు. ధన సౌఖ్యం, యశోవృద్ధి కలుగుతాయి. అదృష్టవంతులు అవుతారు. ఇష్టకార్యసిద్ధి ఉంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు విశేషమైన శుభాలు ఉన్నాయి. విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. విఘ్నాలు తొలగుతాయి. శనికేతుల వల్ల స్వల్ప ఆటంకాలు ఎదురవుతాయి. పనులను సకాలంలో పూర్తి చేసుకుంటే మంచిది. మీ లక్ష్యాలను త్వరగా సిద్ధించే సూచనలోనే ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా ఉత్తమం. ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ పెట్టుకోండి. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడుగా కనిపిస్తున్న ఈ సంవత్సరం ఈ సంవత్సరం మొహమాటం తగ్గించి ఖర్చును నియంత్రించుకోండి. అవమానం అధికంగా గోచరిస్తుంది కాబట్టి ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. ఏకాదశంలో శని వల్ల ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆపదలు తొలగిపోతే గురు, రాహు, కేతు దోషాల వల్ల తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. ధర్మ మార్గంలో ముందుకు సాగితే విజయం సిద్ధిస్తుంది. పొరపాట్లు జరగకుండా చూసుకోండి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెంచుకోండి. నమ్మకంతో ప్రయత్నిస్తే సరస్వతి కటాక్షం లభిస్తుంది. గృహ నిర్మాణాది ప్రయత్నాలు మీకు విజయాన్ని ఇస్తాయి. సో ఫ్రెండ్స్, మరి శుభకృతనామ సంవత్సరంలో అన్ని రాశి ఫలితాలు క్లుప్తంగా ఎలా ఉంటాయి, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. Thank you, thank you for watching.